Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి దూద్ పేడ్ రెసిపీ అండి. ఈ రెసిపీని మనం ఎటువంటి పొయ్యిని వాడకుండా అండ్ అలాగే నెయ్యి కూడా వాడకుండా తయారు చేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ జీడిపప్పు, టూ స్పూన్స్ బాదం పప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ తెల్ల నువ్వులను వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ కిస్మిస్ అండ్ అలాగే టూ స్పూన్స్ బెల్లం తురుమును వేసుకోవాలి. మళ్ళీ వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న ప్లేట్ తీసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్ పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి నెయ్యిని అండ్ అలాగే నూనెని వాడటం లేదండి. ఇందులో ఉన్న ఆయిలే మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. మొత్తం అన్నింటినీ ఇలాగే చేసి పక్కకు పెట్టుకోవాలి. తరువాత మళ్ళీ ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు పాల పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి one by fourth cup desiccated coconut powder and అలాగే వన్ బై ఫోర్త్ కప్ షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇక్కడ యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. మొత్తం అన్నిటినీ ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ పౌడర్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా పాలను యాడ్ చేస్తూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. పాలన్నిటినీ ఒకేసారి వేయకూడదండి, కొన్ని కొన్నిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. దీనికోసం కొన్ని పాలు అనేవి సరిపోతాయండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. మొత్తం అంతా ఇలా ఒక పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఒక బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్ని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా కొంచెం ఫ్లాట్గా చేసుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలోకి స్టఫింగ్ లాగా డ్రై ఫ్రూట్ బాల్ని పెట్టేసి మొత్తం అంతా ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం బాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. మీరు కావాలంటే ఇలాగే బాల్స్ లాగా కూడా ఉంచుకోవచ్చు. ఇక్కడ నేను దూద్పేట్ షేప్లో అయితే చేస్తున్నాను. రిమైనింగ్ పిండిని అంతటిని ఇలాగే చేసుకోవాలండి. మీకు చేతికి ఎక్కడైనా పిండి అంటుకుంటుంది అనిపిస్తే కొంచెం తేమని అప్లై చేసుకొని చేసుకుంటే నీట్గా షేప్ అనేది వస్తుందండి.
ఇక్కడ నేను పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్తో మీరైతే గార్నిష్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎటువంటి పొయ్యిని వెలిగించకుండా అండ్ అలాగే ఎక్కడ మనం నెయ్యి అనేది వాడుకోకుండా డ్రై ఫ్రూట్ స్టఫింగ్ doodpeda రెసిపీని అయితే ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా sweet రెసిపీ చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది మనకి ఎక్కువగా స్టోర్ ఉండదండి, మనం చేసుకున్న రోజునే తినేయాలి. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.